హలో అండి, welcome back to Venus kitchen. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగితే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇంట్లో అందుబాటులో ఉండే అటుకులతోటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ స్వీట్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ప్యాన్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు అటుకులను వేసుకోవాలి. నేను ఇక్కడ మందంగా ఉన్న అటుకులను తీసుకున్నానండి. ఈ రెసిపీ కోసం పల్చటి అటుకులను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులను రంగు మారేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా అటుకులు క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల్లోనే ఇలా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ రుచిని మరింత పెంచడానికి ఇందులోకి నేను 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులను వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు పలుకుల ప్లేస్లో బాదం పప్పులను కానీ, ఎండు కొబ్బరిని కానీ, లేదా నువ్వుపప్పుని కానీ ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం 3 యాలకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. అటుకులు కాబట్టి మరీ మెత్తగా అవ్వదు, కానీ ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడటానికి కొద్దిగా మిల్క్ పౌడర్లా అనిపిస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో సగం క్వాంటిటీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన సగం పొడిని మిక్సీ జార్లోనే ఉంచుకుని ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని విడిగా గ్రైండ్ చేసుకుంటే ముద్దలా అవుతుంది కదండి. ఇలా కొంచెం పొడితో కలిపి గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇలా చక్కగా పౌడర్లా గ్రైండ్ అయిపోతుంది. నేను కొంచెం పొడిగా ఉన్న బెల్లాన్ని తీసుకున్నాను కాబట్టి ఇలా పొడి పొడిగా వచ్చింది. అదే మీరు కొంచెం ముద్దగా ఉన్న బెల్లాన్ని తీసుకున్నట్లయితే కొంచెం ముద్దగా వస్తుంది. అలా అయినా కూడా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా సెపరేట్ చేసుకున్న పొడిలోకి ఈ పొడిని కూడా వేసుకుని రెండు కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవారు మీ టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్ని వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకుని కలుపుకోవాలి. మీరు పాలైనా ఉపయోగించుకోవచ్చు, లేదంటే కరిగించిన నెయ్యినైనా వేసుకుని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
నెయ్యి ఉపయోగించినట్లయితే స్వీట్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అదే పాలతో చేసినట్లయితే కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పాలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా చేసుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. అటుకులు కాబట్టి కొద్దిసేపటికి కొంచెం గట్టి పడుతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల పాలు తీసుకుంటే ఈ పాలు మిగిలాయండి. దాదాపుగా 2-2.5 టేబుల్ స్పూన్ల వరకు పాలు పడతాయి. ఇప్పుడు ఏ మోల్డ్లో అయితే మీరు స్వీట్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్ని తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ప్లేట్లోకి మొత్తం నెయ్యిని అప్లై చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ముద్దను చూసినట్లయితే కొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ ముద్దను తీసుకుని నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకునేటప్పుడు మీకు బాగా పగుళ్ళు వస్తున్నట్లయితే చేతిని కొద్దిగా పాలతోటి తడి చేసుకుని అప్పుడు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగానే స్వీట్ వచ్చేస్తుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అందుకోసం నైఫ్తో కంటే కూడా ఇలా కేక్ స్క్రాపర్తో కానీ లేదా దారంతో కానీ కట్ చేసుకున్నట్లయితే షేప్ అవుట్ అవ్వకుండా పీసెస్ కరెక్ట్గా వస్తాయి. నేను ఇలా పీసెస్లా కట్ చేస్తున్నాను కదండి, ఇదే స్వీట్ని మీరు రౌండ్ బాల్స్లా చేసుకుని లడ్డూలా కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత పీసెస్ ఒక్కొక్క దాన్ని తీసుకుని ఎడ్జెస్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకున్నట్లయితే స్వీట్ రెడీ అయిపోతుంది. ఇలాగే అన్ని పీసెస్ని సెపరేట్ చేసుకోండి. ఇలా అటుకులు జీడిపప్పుతో మాత్రమే కాదండి, మరమరాలు బాదం పప్పుతో కూడా చాలా సింపుల్గా స్వీట్ని చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, పైన ఐ కార్డ్స్లో ఇస్తాను. ఆ స్వీట్ని కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ స్వీట్ రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్ని పీసెస్ని రెడీ చేసుకున్న తర్వాత పై భాగంలో గుమ్మడి గింజలతో కానీ లేదా కట్ చేసుకున్న బాదం పప్పు పలుకులతో కానీ గార్నిష్ చేసుకున్నట్లయితే చూడటానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ స్వీట్ని పాలతో ప్రిపేర్ చేసినట్లయితే దాదాపుగా వారం రోజుల వరకు కూడా మీకు నిలవ ఉంటుంది. అదే నెయ్యితో చేసినట్లయితే 15 రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. ఎంతో రుచిగా ఉండి సులభంగా చేసుకోగలిగే ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.